భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పిఎం శ్రీ జిల్లా పరిషత్ బాలికల హైస్కూల్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ డాక్టర్ ప్రియాంక అలా జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం పాల్వంచ పట్టణంలో ర్యాలీలో పాల్గొని మాట్లాడుతూ పాఠశాలలో పునః ప్రారంభమవుతున్న నేపథ్యంలో జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో అధునాతన సౌకర్యాలతో స్కూల్స్ సిద్ధం చేశామని, విద్యార్థులను ఘనంగా స్వాగతం పలికేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని, బడిబాట కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్లి చదువుకునే పిల్లల వివరాలను తెలుసుకుని వారిని బడికి పంపే విధంగా తల్లిదండ్రులకు అవగాహన కల్పిస్తున్నామని, స్కూల్ ప్రారంభం నుండే విద్యార్థులకు పుస్తకాలు మరియు స్కూల్ డ్రెస్సులను అందిస్తున్నామని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాధికారులు, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
బడిబాట కార్యక్రమంలో భాగంగా అంగన్వాడీ కార్యకర్తలు, అలాగే ఉపాధ్యాయులు, మరి మెప్మా సిబ్బంది ఈరోజు జరుగుతున్నటువంటి బడిబాట కార్యక్రమంలో వివోస్ మండలానికి సంబంధించినటువంటి, మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ, సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది మేడం. ఓకే, స్టార్ట్ చేయండి మేడం, స్టార్ట్ చేద్దాం మేడం.
ఫ్లెక్సీ ముందు
స్టార్ట్.
అంగన్వాడి కదండి.
ప్రభుత్వ బడి, ప్రభుత్వ బడి, ప్రభుత్వ బడి, ప్రభుత్వ బడి, ప్రభుత్వ బడి, ప్రభుత్వ బడి.
ఫ్లెక్సీ వంకర పోతుంది, ఫ్లెక్సీ వంకర.
విద్య
మనము ప్రతి ఒక్క ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్క పేరెంట్తోని మాట్లాడి వాళ్ళ పిల్లలు ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నారా, ఒకవేళ వెళ్తుంటే ఏ స్కూల్కి వెళ్తున్నారు. ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం ఏమనగా, వన్ మోర్ థింగ్ ఏంటి అంటే, జూన్ 12th నుంచి ఇప్పుడు మన ఏదైతే స్కూల్స్ రీఓపెన్ అవుతున్నాయో కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి మొత్తం రినోవేట్ చేసి చాలా కొత్త ఫేస్ తోటి మనం గవర్నమెంట్ స్కూల్స్ అనేది ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి ప్రజెంట్ చేయబోతున్నాం. దానికి సంబంధించిన అన్ని వర్క్స్ కూడా ఇప్పుడు కంప్లీట్ అవుతున్నాయి మన డిస్ట్రిక్ట్లో కానీ స్టేట్లో కానీ. సో పిల్లలు ఎప్పుడైతే 12thకి మన స్కూల్స్లో ఎంటర్ అవుతారో ఒక గ్రాండ్ welcome ఇవ్వాలని మేము as district administration, as state government మేము కోరుతున్నాము. కాబట్టి మీరు అదే విషయాన్ని తల్లిదండ్రులకు మీరు తెలియజేసి వాళ్ళ పిల్లల్ని కూడా మీరు కంపల్సరీ గవర్నమెంట్ స్కూల్కి రప్పించాలని మేము కోరుతున్నాం మిమ్మల్ని. అదేవిధంగా ఫెసిలిటీస్ ఏదైతే ఉన్నాయో, స్కూల్ యూనిఫామ్స్ కానీ బుక్స్ కానీ, ఈసారి ఫస్ట్ డే ఆఫ్ the స్కూలే వాళ్ళకి మేము ఇవ్వడం జరుగుతుంది. సో అదే కాకుండా సంవత్సరం అంతా కూడా ఏదైతే ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయో దానికి ఏ విధంగా తీసిపోకుండా మన గవర్నమెంట్ స్కూల్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఫెసిలిటీస్ అనేది స్టేట్ గవర్నమెంట్ డెవలప్ చేస్తుంది. సో ఇదే విషయాన్ని మీరు ప్రతి ఒక్క పేరెంట్కి, ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క మనిషికి మీరు ఇది ఇన్ఫార్మ్ చేసి వాళ్ళ పిల్లల్ని మీరు కంపల్సరీ స్కూల్ దాకా తీసుకురావడం ఒక ఇంపార్టెంట్ ప్రోగ్రాంలో ఒక పార్ట్. సెకండ్ విషయానికి వస్తే మన anganwadis also they play a very very important role. ఇప్పటి వరకు ఏదైతే చిల్డ్రన్ మనకి అంగన్వాడీస్లో ఉన్నారో వాళ్ళు కంపల్సరీగా అంటే 3 ఇయర్స్ 6 ఇయర్స్ దాటిన పిల్లలు ఎవరైతే ఉంటారో 3 to 5 6 years మనకి అంగన్వాడీలో వస్తారు. సో 5 to 6 years దాటిన పిల్లలు కంపల్సరీగా మన గవర్నమెంట్ స్కూల్లో ఎన్రోల్ అయ్యేటట్టు చూడాల్సిన బాధ్యత కూడా మనదే. సో ప్రతి ఒక్క అంగన్వాడీ టీచర్ అండ్ ఆయా ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ దగ్గరకు వచ్చే పిల్లల పేరెంట్స్ తోని మీరు మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేసి మన దగ్గర ఉన్న ఫెసిలిటీస్ గురించి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళు కంపల్సరీగా వాళ్ళు డ్రాప్ అవుట్ కాకుండా ఇమీడియట్గా వాళ్ళు మన పక్క దగ్గరలో ఉన్న గవర్నమెంట్ స్కూల్లో ఎన్రోల్ అయ్యే విధంగా మీరు ఫెసిలిటేట్ చేయాలి అని ఈ ప్రోగ్రామ్లో 2 ఇంపార్టెంట్ డిపార్ట్మెంట్స్ని ఈ రోజు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. సో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్న డిపార్ట్మెంట్స్ రెండింటికి I wish you best of luck and you keep up the same spirit and continue this program till 19. And ఈసారి మనకి మేజర్గా గవర్నమెంట్ స్కూల్లో కంప్లీట్ ఎన్రోల్మెంట్ 100% ఎన్రోల్మెంట్ అనేది చేయాలని నేను కోరుతూ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.